మార్నింగ్ ఎవ్రీవన్, మీరు చూస్తుంది UBR info info channel. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెదర్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్ర ప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో పార్వతీపురం మన్యం జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి తదితర పరిసర ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఈరోజు ఈవినింగ్ నుంచి ఉంటుంది. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక ఆంధ్ర ప్రదేశ్ విషయానికి వస్తే భారీ ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. కర్నూలు, అనంతపూర్, చిత్తూరు, కడప పరిసర ప్రాంతాలలో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక కర్ణాటక విషయానికి వస్తే భారీ ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక బళ్ళారి, రాయచూరు, గంగావతి, కంప్లి, కొప్పల్, గదగ్ పరిసర ప్రాంతాలలో భారీ ఎండలు అయితే ఉంటాయి. భారీ ఎండలు ఉండే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక సముద్రానికి దగ్గరగా ఉన్న హుబ్లీ, కార్వార్, బెళగావి పరిసర ప్రాంతాలలో భారీ వర్షాలు ఉంటాయి.